ఆషాఢ అమావాస్య రోజున ధనలాభం కోసం చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవేమిటో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని ధనానికి అధిదేవతగా కొలుస్తారు. అమావాస్య తిథి నాడు లక్ష్మీదేవిని శాస్త్రోక్తంగా పూజించడం ఎంతో శ్రేయస్కరం. ఈ రోజున లక్ష్మీదేవిని తామర పువ్వులు, పాయసం మొదలైనవి సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. ఈ రోజున పండ్లు, నీరు దానం చేయాలి. ఈ రోజున సాయంత్రం లోపు ఆంజనేయుడి ఆలయానికి వెళ్ళి సర్వదోషాలు తొలగిపోయేలా హనుమంతుడి విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించండి. అనంతరం హనుమాన్ చాలీసా పఠించండి. స్వామికి పసుపు రంగు సింధూరం సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు.